మెస్సయ్య నామమునకు మహిమ కలిగిన గాక. ఈరోజు సబ్బాతు కనుక ఈరోజు ఒక చిన్న వర్తమానం విందామండి. అందరికీ కూడా షబ్బాత్ షలోం. యోబు గ్రంథం 20 అధ్యాయం 4వ వచనంలో ఒక మాట ఉంది. ఏమనంటే, దుష్టులకు విజయము కొద్ది కాలమే ఉండును, భక్తిహీనులకు సంతోషము ఒక నిమిషం మాత్రం ఉండునని ఉంది. దుష్టులకు విజయము కొద్ది కాలమే ఉంటుందంట, భక్తిహీనులకు సంతోషం ఒక నిమిషం మాత్రమే ఉంటుందంట. ఈ లోకంలో నీతి గల వాళ్ళే విజయం పొందుతారు, లేకపోతే భక్తి పరులే సంతోషంగా ఉంటారు అనుకోవడానికి ఏమీ లేదండి. ఈ లోకంలో మనం చూస్తానంటే భక్తి పరుల కన్నా భక్తిహీనులు చాలా ఆనందంగా ఉంటారు. మంచిగా నడిచేవాడి కన్నా దుష్టుడు చాలా బాగా వర్ధిల్లినట్టుగాను వృద్ధి పొందినట్టుగాను మనకే కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళ కోసం బైబిల్లో చాలా వాక్యాలు ఉన్నాయి. వాళ్ళందరూ బాగా ఏపుగా ఎదిగిన తర్వాత సర్వనాశనం అయిపోతారని మనకి బైబిల్లో కనిపిస్తుంటే చాలా వాక్యాలు ఉన్నాయి ఇవన్నీ. అలాగే దుష్టుల విషయంలో కూడా మనం చూస్తుంటే దుష్టులు అంటే వాళ్ళకి విజయం కొద్ది కాలం ఉంటుందంట. మనం ఎంత నీతిగా ఉన్నా కూడా దుష్టులే విజయం పొందుతున్నారు ఏంటి అన్న టైప్లో మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ బైబిల్ చెప్తుంది దుష్టులకు విజయము కొద్ది కాలం ఉంటుంది అని. భక్తిహీనులు కూడా సంతోషంగా ఉంటారు, కొద్ది కాలమే, ఒక నిమిషం మాత్రమేనంట. అసలు దుష్టులు అంటే ఎవరు అని బైబిల్ చెప్తుంటే దుష్టుల గురించి బైబిల్ చాలా వాక్యాలు ఉన్నాయి. మాట మార్చేవాడిని దుష్టులు అంటారు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా ఉండవలెను. వీటిని మించి వచ్చినది దుష్టు నుండి వచ్చినది అని ఉంది. అంటే ఎవడైతే లేకపోతే ఎవరైతే లేకపోతే ఏ స్త్రీ అయితే ఏ మగాడైతే మాటలు మారుస్తూ ఉంటాడో వాడు దుష్టులతో సమానం, లేక ఆమె దుష్టురాలతో సమానం. నీతి గల వాళ్ళు ఒక మాట మీద కట్టుబడి ఉంటారు. నీతిహీనులకి సిగ్గుండదు, లజ్జ ఉండదు, ఏముండదు. తరువాత వాళ్ళు ఒక మాట మీద కట్టుబడి ఉండరు. మాట మీద ఎవడు కట్టుబడి ఉంటాడంటే నష్టము కలిగినను నీతిమంతుడు మాట తప్పడు అని ఉంది బైబిల్లో. కీర్తన గ్రంథం 15 అధ్యాయంలో నష్టము కలిగినను నీతిమంతుడు మాట తప్పడు. కానీ ఈ దుష్టులు అలా కాదండి, మాటలు మారుస్తూ ఉంటారు. మాటల మాంత్రికులు లాంటి వాళ్ళు అనమాట. ఎవరెవరి దగ్గర ఏమేమి చెప్తారో వీళ్ళకే తెలియదు. నీతి కలవాడైతే అన్నిసార్లు అంతమంది దగ్గర మాట్లాడాల్సిన పని ఉండదు. ఒకే ఒక మాట మాట్లాడతాడు, ఆ మాటే కడవరకు అదే మాట మీద నిలబడి ఉంటాడు. నీతిమంతుడికి దుష్టుడికి తేడా ఏంటంటే దుష్టుడు వెంట వెంటనే మాట మారుస్తూ ఉంటాడు, నీతిమంతుడు మాత్రం ఒకే మాట మీద నిలబడి ఉంటాడు. అందుకనే మెస్సయ్య గారు ఏం చెప్తారంటే ఆకాశము భూమియు గతించును కానీ నా మాట ఏమాత్రము గతింపదు అని అంటాడు.
అయితే సాతానుగడి మాట అలా కాదు కదా. సాతానుగడి మాట ఏంటంటే నీటి మీద మూట లాంటిది. నీటి మీద రాస్తే ఎలా ఉంటుంది? ఏమైనా పని అవుతుందా? అవ్వదు. అలా ఉంటాయి సాతాను సంబంధులు మాటలు కూడా అలాగే ఉంటాయి. వీళ్ళ పైకి భక్తి వేషం వేస్తారు. భక్తి వేషం ఎందుకంటే ఎదుటివాడిని మోసం చేయడం కోసం. అలాగే యెషయా గ్రంథం 3:11 ఏం చెప్తారు? దుష్టులకు శ్రమ. వాళ్ళు ఎప్పుడు కూడా శ్రమ అనుభవిస్తుంటారు. పైకి ఏదో సంతోషంగా కనిపిస్తుంటారు, కానీ వాళ్ళ హృదయంలో చాలా శ్రమ ఉంటుంది. తర్వాత యెషయా గ్రంథం 26 అధ్యాయం 10 వచనంలో కూడా మనం చూస్తుంటే అక్కడ ఏముంటుందంటే, దుష్టులకు దయ చూపించడం నీతి నేర్చుకోరంట. చాలామంది దుష్టులు వాళ్ళు ఏదన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు, లేకపోతే రకరకాల సమస్యలు ఉన్నప్పుడు ఎంతో దీనంగా ముఖం పెడతారు, కాళ్ళు పట్టుకుంటారు, బతిమలాడుతుంటారు, ఎన్నెన్నో పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తే మనం జాలి పడుతూ ఉంటాం. కానీ ఎంత జాలిపడినా బైబిల్ ఏం చెప్తుందంటే దుష్టులు నీతిని నేర్చుకోరు, ధర్మక్షేత్రంలో వాళ్ళు నివసింపరు. వాళ్ళు ఏంటంటే అవకాశవాదులు. వాళ్ళ అవకాశం, వాళ్ళ పని అయ్యే వరకు ఏమైనా పట్టుకుంటారు. వాళ్ళ పని అయ్యే వరకు ఏ విధంగా మాటలైనా మాట్లాడతారు. వాళ్ళ పని అయిన తర్వాత వాళ్ళ అసలు రూపం చూపిస్తుంటారు. వీళ్ళని దుష్టులు అంటారు. అలాగే దుష్టులకు నెమ్మది ఉండదు. వాళ్ళ జీవితంలో వీళ్ళంటి వాళ్ళకి నెమ్మది అనేది ఉండదు. ఎంత దూరం పోయినా ఉండదు. 48:22లో చెప్తున్నాడు, వాళ్ళు ఎంతో కాలం ఉండరు, ఎంతో కాలం వాళ్ళు సంతోషం ఉండలేదు, నాశనం అయిపోతారు అని చెప్తున్నాడు. దుష్టుడంటే ఫస్ట్లో చెప్పాను మీకు, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా ఉండవలెను. వీటిని మించి వచ్చినది దుష్టుని నుండి వచ్చినది అని బైబిల్ చెప్తుంది. బైబిల్లో మనం కొన్ని విషయాలు చూసి ముగించుకుందాం. ఏంటంటే మోషే చేసిన కొన్ని పనులు శకుని గంటలు కూడా చేశారు. మోషే దేవుని ద్వారా వచ్చినవాడు, శకుని గంటలు సాతాను ద్వారా వచ్చినవాడు. ఈ సాతాను సంబంధులు కూడా వాళ్ళు కొన్ని కొన్ని పనులు చేయగలరు, దెబ్బ దెబ్బగా నిలబడగలరు, వాళ్ళు నిలబడతారు. నీతి అవినీతి ఎప్పుడు కూడా ఫైట్ చేసినప్పుడు first round, second round, third round, fourth round అంటారు సరే, మనం కంబాటింగ్లో చూస్తూ ఉంటాం. అలాగే ఫస్ట్ రౌండ్లో సమానంగా ఉంటారు, సెకండ్ రౌండ్లోనూ సమానంగా ఉండొచ్చు, థర్డ్ రౌండ్లోనూ సమానంగా ఉంటారు. మోషేతో శకుని గంటలు చాలా విషయాల్లో సమానంగా ఉన్నట్టుగా కనిపించారు. కానీ మీరు అలా చదువుకుంటూ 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 వస్తే మోషే ఎదుట శకుని గాండ్రు నిలువలేకపోయారు అని ఉంటుంది. మోషే ఎదుట శకుని గాండ్రు నిలువలేకపోయారు. మోషే చేసిన అన్ని అద్భుతాలు శకుని గాండ్రు చేయలేకపోయారు అని ఉంటుంది. కనుక వీళ్ళ ముందు లొంగారంటే లొంగలా. దేవుని కలుగున్న మోషేతోటి వీళ్ళు అలాగే ఏం చేశారు? సమానంగా దెబ్బలాడుకుంటూ వచ్చారు. మోషే కర్రేసి పాము చేస్తే వాడు కూడా కర్రేసి పాము చేశాడు. మోషే చేసిన కొన్ని అద్భుతాలు, ఈ సూచక్రియలు ఈ వీళ్ళు కూడా చేశారు. కానీ కడ వరకు నిలబడలేదు. దుష్టులు కూడా అంతేనండి.
దుష్టులు కదులుచున్న సముద్రం వంటి వారట. వాళ్ళు ఎప్పుడూ కూడా చెడే తప్ప ఉపయోగం. కానీ వాళ్ళందరూ ఏమైపోతారు? నీతిమంతుల సభలో దుష్టులు నిలబడరు, వెళ్ళిపోతారు, ఉండరు. నీతిమంతులు నీతిమంతులే, దుష్టులు దుష్టులుగానే ఉండిపోతారు. వాళ్ళు ఎంత భక్తి ముసుగేసినా ఆ ముసుగు ఏదో రోజు ఏమవుతుందండి? ఊడిపోద్ది. వాళ్ళ వేషం బయటపడిపోతుంది. వాళ్ళ దుష్టులుగానే పరిగణించబడిపోతుంటారు. కాబట్టి దేవుని తాలూకు వాళ్ళు ఎప్పుడు కూడా దుష్టులు చూసి కంగారు పడవలసిన ఏముండదు. వాడు ఎంత టెన్షన్గా ఉన్నా కూడా మనం కంగారు పడాల్సింది ఏముండదు. ఎందుకంటే వాళ్ళు ఓడిపోతారు అనే సంగతి మనకు బాగా తెలుసు. మొదట్లో చాలా గట్టిగా మాట్లాడతారు, కానీ లాస్ట్కి వచ్చేటికి వాళ్ళ ఒక్కొక్క అబద్ధము, మాయ, మోసము, వేషము ఇవన్నీ కూడా ఏమైపోతూ ఉంటాయంటే ఒక్కోటి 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 ఊడిపడి లాస్ట్లో చేతుల పైకి ఎత్తేస్తారు. యిర్మీయాతో చెప్తాడు పరమ తండ్రి, ఏమని చెప్తాడంటే, వాళ్ళు నీతో యుద్ధం చేస్తారు కానీ జయం మాత్రం పొందరు. కత్తున్న ప్రతివాడు యుద్ధం చేయడానికి రెడీ అయిపోతారంటారండి. ఈరోజు నేను చాలామందిని 40 సంవత్సరాల నా పరిచర్యలో నేను చాలామందిని చూశాను. ప్రతి ఒక్కొక్కడు కూడా బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా నీకు దమ్ముంటారా, డిబేట్కి రా, దానికి రా, దీనికి రా, ఓ అడబడి చేస్తూ ఉంటారు. చెత్త చెత్త వెదవలండి. ఏమీ తెలియదు, బైబిల్లో ఏమీ తెలియదు, అనుభవం అనేది అసలే ఉండదు. ఎక్కడో ఎవరి దగ్గర చెత్తగడ దగ్గర చెత్త మాటలు నేర్చుకోవటం, సవాళ్ళు అంటుంటారు. గట్టిగా అడిగామనుకోండి ఒక్కదానికే యుద్ధారంభంలోనే కూలిపోతారండి. యుద్ధ ఆరంభంలోనే కూలిపోతుంటారు. అందుకని బైబిల్ ఏం చెప్తుందంటే, జ్ఞానం గలవాడు ప్రతి మాటని నమ్మడు. అలాగే శౌర్యం గలవాడు అవతలోడు శౌర్యాన్ని ఏంటో ఎస్టిమేషన్ చేసేస్తాడు. దుష్టులు వద్దిలిపోయినప్పుడు నీతిమంతులు ఎవరు కూడా కంగారు పడరు. ఏం చేద్దంటే వాళ్ళ వద్దలు ఎందుకంటే విరిగిపోవడం కోసం, నాశనం అయిపోవడం కోసమే విరిగిపోతుంటారు. నా పరిచయంలో ఎంతోమంది మోసగాళ్ళని చూశాను నేను, ఎంతోమంది నమ్మక ద్రోహులను చూశాను, ఎంతోమంది నాకు కూడా ఉంటుంది నా గోతులు తవ్విన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది. కానీ ఎవడు బాగుపడినట్టుగా నాకు ఎక్కడ కనిపించలా. ఎవడు ఏ గోతులో పడ్డాడో ఆ గోతులోనే పడి వాళ్ళు అక్కడ సమాధి అయిపోయారు. కనుక మోసం ఏంటంటే, మోసం కానీ లేకపోతే ఏదైనా కానీ కొద్ది కాలమే పనిచేస్తుంది. మోసంతో తెచ్చుకున్న ఆహారం కొద్దిసేపు బాగానే ఉంటుంది, తర్వాత కక్కిస్తాడంట పరమ తండ్రి. అలాగే మోసకరమైన మాటల వలన కొంతమందిని మనం మోసం చేసాం తప్ప వాటి యొక్క ప్రతిఫలం అనిపించినప్పుడు చాలా కఠినంగా ఉంటుంది. అందుకనే నీతిమంతులు ఆకలితో బాధపడటానికి కానీ ఇష్టపడతారు తప్ప మోసం చేసి తెచ్చుకున్న ఆహారం తినడానికి ఇష్టపడరు. నీతి ఎప్పటికైనా అది వర్ధిల్లుతుందండి. ప్రస్తుతం వర్ధిల్లకపోవచ్చు అని నేను చెప్తున్నాడు. ఏమని చెప్తాడు యోబు గ్రంథం? ఏం చెప్పాడు? ఏం చెప్తాడు? దుష్టులకు విజయం ఉంది కొద్ది కాలమే, limited time. They have victory only for limited time. భక్తిహీనులకు సంతోషం ఉంది. Wicked people they have happiness, but it is only 1 minute.
పరమతండ్రి యొక్క టైంలో అది కేవలం 1 మినిట్ మాత్రమే, ఒక్క నిమిషం మాత్రమే ఉంటుంది. ఈ విధంగా మనం చూసుకుంటే యుద్ధం చేస్తారు, నెగ్గరు, తర్వాత మనతో పోటీ పడతారు, కడ వరకు మాత్రం నిలబడరు. బైబిల్ చెప్తుంది. అందుకనే బైబిల్లో ఒక వాగ్దానం ఉంది, మీ విరోధులందరూ ఎదురాటకును కాదంటకును వీలు కాని వాక్కును జ్ఞానాన్ని నేను మీకు ఇస్తాను, మీరేం కంగారు పడకండి అంటాడు. అలాగే పరమతండ్రి అంటాడు, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వేం భయపడకు, ఫరోని చూసి భయపడకు, లేకపోతే యెరికో గోడలు చూసి భయపడకు, లేకపోతే ఇంకొకరిని చూసి భయపడకు, ఎవరిని చూసి భయపడని పని లేదు. ఏం చేద్దంటే నేను పైన ఉన్నాను నీకు, నీ కుడి పక్కన, నీ ఎడమ ప్రక్కన, అన్ని సైడ్లు నేను నీకు ఉన్నాను, నీకు నీ తోడుగా ఉన్నాను అన్నాడు. ఎవడో ఏదో చేసేస్తాడు, ఎవడో ఏదో మనల్ని మోసం చేయడు. మనల్ని ఎవడో మోసం చేయలేడండి. మోసం చేసినా ఎక్కడికి వెళ్ళలేడు, ఎంతో దూరం వెళ్ళడు, మొత్తం జాడింపుతో సహా లాక్కొచ్చేస్తాడు పరమ తండ్రి. నన్ను చాలామంది మోసం చేశారని చెప్పాను కదండి. మోసగాళ్ళందరూ కూడా ఈరోజు చూస్తుంటే వాళ్ళందరి మీద నేనే బాగున్నాను. నేనెందుకు బాగున్నాను? నేను ఎవరిని మోసం చేయలేదు కాబట్టి. ఒకసారి మా సంఘంలో ఒక సమస్య వచ్చింది. సమస్య వచ్చినప్పుడు సంఘస్థులందరూ ఒక అబద్ధికుడి మాట విని అటు సైడ్ పోయారు. నేను ఒక్కొక్క కుటుంబస్తుని అడిగాను, నీవు నాకు పరిచయం అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నీ కుటుంబానికి కానీ నీ పిల్లలకు కానీ ఎవరికైనా నేనేమన్నా నా ద్వారా నువ్వేమైనా ఇబ్బంది పడ్డావా, నా ద్వారా నువ్వేమన్నా కష్టం అనిపించావా, లేకపోతే నా ద్వారా నీకేమైనా నష్టం కలిగిందా అడిగితే ఈ ప్రతి కుటుంబస్తులు కూడా మీ ద్వారా మాకేం నష్టం కలగదు. మరి ఎందుకు అంటే <laughs> అబద్ధాలు నమ్మి అబద్ధికులతో పోయారు. చదువుకున్న వాళ్ళు అదే పరిస్థితి చేశారు, చదువుకున్న వాళ్ళు పోయారు. పోనీ అలా వాళ్ళు కరెక్ట్గా ఉన్నారంటే వాళ్ళు కరెక్ట్గా లేరు, పోనీ వాళ్ళతో ఉన్నారంటే వాళ్ళతో కూడా లేరు. ఎందుకంటే మోసకరమైన మాటలు చాలా మంచిగా దిగబడిపోతాయి, కడుపులో కంటే వెళ్ళిపోతాయంట. కానీ మనం చెప్పిన నిజము మాత్రం ఎవరికి ఎక్కల. వాళ్ళకి ఎక్కకపోతే నాకెందుకండి, నేనెవరో నాకు తెలుసు, నేను నమ్మిన దేవుడు ఎవరో నాకు తెలుసు. ఒక రోజు లేట్ అయినంత మాత్రాన రెండో రోజు నేను రానా ఏంటి? ఈరోజు నిలబడి ఇటు మతోన్మాదులకి, ఇటు యశోమెస్సే సమాజం వాళ్ళకి, ఇటు జూడాయిజం వారికి, ఇటు క్రిస్టియన్స్కి, వీళ్ళందరికీ ధైర్యంగా వర్తమానం చెప్తుంది నేనా? నన్ను కాదనుకుని బయటికి వెళ్ళిపోయినాడు ఎవడన్నా ఇంతవరకు నిలబడి ఏమని చెప్పాడా? ఎందుకంటే వాళ్ళందరూ నా మీద విజయం పొందలేదు, పొందారు. నన్ను చూసి ఎగతాళి చేయలేదు, చేశారు. నన్ను చూసి సంతోషపడ్డదంటే సంతోషపడ్డారు. కానీ ఏమైందంటే సంతోషం ఒక్క నిమిషమే, కొద్ది కాలమే. బైబిల్ ఉంది, ఇంకా లోతుగా మీరు వెళ్తే దేవుని యొక్క కార్యాన్ని సాతాను గడు ఆపేయగల కెపాసిటీ కూడా సాతాను గడికి పరమతండ్రి ఇచ్చాడు. అవి దేవుని కార్యాలే, కానీ సాతాను ఆపగలడు కొద్ది కాలం, కానీ పూర్తి కాలం మాత్రం ఎవడు ఆపలేడు.
ఓన్లీ సర్టన్ ఎక్స్టెంట్ వరకు ఆపగలడు, ఆ తర్వాత మాత్రం ఎవరు ఆపలేరు. వరదని ఎంతకాలం ఆపుతారు? వరద ఉధృతంగా పొంగిపోతూ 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 వస్తుంటే ఏటుగట్టు వరకు వచ్చిన తర్వాత నువ్వు గట్టు కొద్ది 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 కొద్దిగా నువ్వు పెంచుకుంటున్నా వరద ఉధృతం మరీ ఎక్కువైపోయినప్పుడు నీ ఏటుగట్టు ఏమవుతుంది, నీ ఏమవుతుంది, మొత్తం ఎక్కడికెక్కడ గంటలు గంటలు పడిపోయినప్పుడు నువ్వేం చేయగలవు? అలాగే సత్యాన్ని ఎవడు ఆపలేడండి, నిజాన్ని ఎవడో అణిచేయలేడు. ఏదో కొద్ది కాలం కొంచెం ఏటుగట్లు పైకెత్తుకుని నీరు రాకుండా చూసుకుంటున్నావు, నీరు రాకుండా కాపాడుకుంటావేమో ఇసుక బస్తాలు వేసి. కానీ వరద ఉధృతమైనప్పుడు నీ ఇసుక బస్తాలు పనిచేయవు, నువ్వు ఎంత కొట్టేసినా పనిచేయదు. అలాగే సత్యం అనేది కూడా ఏదో ఒక రోజు పగలగొట్టడం మాత్రం మాందం. సత్యానికి ఉన్న పవర్ అలాంటిది. జ్ఞానుల మాటలు గోడకు బెగగొట్టబడిన మేకుల వలె ఉన్నాయని ఉన్నాయి. కొడితే మన గుండెల్లోంచి అవతలకు వచ్చేస్తుంది మేకు. ఆ విధంగా సత్యం అనేది అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఏదో ఒక రోజు పరమ తండ్రి ఆ మేకుల్ని బెగ్గొట్టడం మొదలుపెట్టడానికో, కొట్టడం మొదలుపెట్టడానికో ఒక్కొక్కడు గుండెల్లోనూ కూడా సత్యం అనేది ప్రతిష్ఠించబడిపోతుంది, ఎవరు ఆపలేరు. అందుకే మనం కంగారు పడకూడదు అనేది చెప్తాడు. ఎవడైనా ఒకడు బాగా అభివృద్ధి చెందుతుంటే వాడు చూసి మత్సరపడొద్దు. ఎవడైనా చూసి ఓ అడవిడి చేస్తూ ఉంటాడు వాడిని చూసి కంగారు పడొద్దు. రబ్షాకే రంకెలు చూసి కంగారు పడొద్దు అని చెప్పాడు. ఇవి అందరూ ఏమని చెప్పాడు? ఎందుకంటే నీ మీద యుద్ధం చేసేవాడికి నేను యుద్ధం చేస్తాను అంటున్నాడు ఆయన. యుద్ధమునకు ఆయుధములు సిద్ధపరచడం కద్దు, కానీ యుద్ధం చేసేది మాత్రం ఆయనే. మనం నిలబడాలి. మనం ఏంటంటే ఆయన యొక్క బలిష్టమైన చేతుల కింద ఆయన సమయం వచ్చే వరకు అలాగ వేచి ఉండాలి. ఆయన సమయం వచ్చిన తర్వాత మన శత్రువుల్ని ఆయనే పారదోలుతాడు. మనం చెప్పే సత్యాన్ని ప్రజల్లోకి ఆయనే పంపిస్తూ ఉంటాడు. అంతవరకు కంగారు పడవలసిన లేదు. టైం వేస్ట్ అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుంది అనుకోకండి. లేటుగా వచ్చిన లేటెస్ట్గా ఉంటుంది సత్యం యొక్క పరిస్థితి. ఎందుకంటే ఇవన్నీ సినిమా డైలాగ్స్ కాదండి, ఇవి కేవలం బైబిల్లో ఉన్న డైలాగ్స్నే సినిమాలో రాసుకుంటున్నారు. సత్యం అనేది ఎప్పుడు కూడా లేటుగానే వస్తుంది. నాకంటే ముందుగా ఉండేవాళ్ళు దొంగలు, దోచుకునే వాళ్ళు అన్నారు. మరి తర్వాత వచ్చాడు ఆయన. ఆయన లేటుగానే వస్తాడు, కానీ చాలా లేటెస్ట్గా ఉంటుంది పరిస్థితి. అర్థమవుతుందండి? కనుక మీరు కంగారు పడకుండా పరమ తండ్రి యందు విశ్వాసం కలిగి ఆయన యందు నిత్యజీవం కలిగి ఉంటాను ప్రయత్నం చేయండి. ఏం చేత దుష్టుల యొక్క విజయం చూసి కంగారు పడకండి. దుష్టులకు విజయము కొద్ది కాలమే ఉండును, భక్తిహీనుల సంతోషము ఒక నిమిషం మాత్రమే ఉంటుంది, తర్వాత ఏడిపే.
ఇప్పుడు నవ్వుతున్నారు కదా అని చెప్పి మనం కంగారు పడవలసిన ఏమి లేదు. ఇప్పుడు నవ్వుచున్న వారులారా మీరు ఒక రోజు ఏడుస్తారు అన్నాడు. ఇప్పుడు మోసం చేస్తున్న వారులారా ఒక రోజు ఉంటుంది మీకు, ఆ రోజు ఏపుతాడు మిమ్మల్ని. ఏంటి అప్పుడు ఉంటుంది పరిస్థితి. కాబట్టి జీవము గల దేవుని చేతిలో పట్టడం మహాభయంకరం. తప్పించుకోవడం అనేది మాత్రం జరగని పని. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేద్దాం. మనం తండ్రి కొద్ది హెచ్చరిక మాట్లాడదాం. మన వెనుకలు దీవించి ఆశీర్వదించదు కాక. అందరికీ సెలవు.